అనుగ్రహించాడు. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. భక్తులు వాళ్ళ జీవితాలలో మా కళ్ళతోని, మా చూపుతోని, మా నడక పడకతోని మా జీవితంలో మేమేమైనా తప్పులు చేస్తామేమో అని వాళ్ళ జీవితాలలో దేవుని మాటలను ఎక్కడ భద్రపరుచుకున్నారు? హృదయంలో. మనము కూడా మన ఇంట్లో ఏవైనా అమూల్యమైన వస్తువులు ఉన్నప్పుడు మనం కూడా చాలా ప్రత్యేకమైన ప్రదేశంలో వాటిని భద్రపరుస్తాం కదా. ఎందుకంటే అవే మన జీవితంలో చాలా ప్రాముఖ్యమై ఉండొచ్చు. పొలాలు ఉంటే ఆ పొలాలకు సంబంధించిన బుక్కులు కానీ, ఆస్తిపాస్తులు ఉంటే వాటికి సంబంధించిన బుక్కులు కానీ మనం చాలా భద్రంగా దాచిపెడతాం. అలాగే దేవుని మాటలను కూడా మన జీవితానికి, ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో ప్రాముఖ్యము. ఈ లోకంలో బ్రతుకుతున్న మనము పాపం చేయకుండా ఉండాలంటే దేవుని మాటలు ఎక్కడ ఉండాలి? మన హృదయంలో ఉండాలి. ఎప్పుడైతే దేవుని మాటలు మన హృదయంలో ఉంటాయో అప్పుడు మనము నిష్టగా ఉంటాం. ఎలాంటి పాపం చేయకుండా బ్రతకడానికి దేవుడు అవకాశాన్ని కలిగిస్తాడు. అందుకే భక్తులు వాళ్ళ జీవితాలలో దేవుని మాటలను వాళ్ళ హృదయాల్లో భద్రపరుచుకున్నారు. చూడండి, మనం ఏదన్నా చేసే ముందు హృదయంలో అనుకుంటాం. హృదయంలో అనుకున్న తర్వాత ఆ పనిని ప్రారంభిస్తాం. అలాగే దేవుని మాటలు మన హృదయంలో ఉంటే మనము ఎలాంటి కార్యాన్నైనా సరే కానీ చేయగలుగుతాము. సరే చూద్దాం. ఇదే కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయము ఇదే కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నువ్వు అలక్ష్యము చెయ్యవు. చూడండి, దేవునికి ఎలాంటి హృదయం అంటే ఇష్టము? విరిగి నలగాలి. చూడండి, ఇప్పుడు మనము వంట చేసుకుంటాం. వంట చేసుకునే ముందు అల్లం పేస్టు ఉపయోగిస్తాం. అందులో అల్లము, ఎల్లిగడ్డ ఉపయోగిస్తాం కదా.
ఆ అల్లము ఎల్లిగడ్డ చేసే వంటలో డైరెక్ట్ అలాగే వేస్తే మనకు రుచికరంగా ఉంటుందా? ఉండదు. దాన్ని ఏం చేస్తాం? ఫస్ట్ విరగొడతాం, తర్వాత ఒలుస్తాం. ఒలిచిన తర్వాత ఏం చేస్తాం? దాన్ని బాగా పేస్టులా చేసి దాన్ని ఎప్పుడు ఆ పేస్ట్ అయిపోయిన తర్వాత ఆహారంలో వేస్తాం. అప్పుడు మనకు ఆహారం ఏమిస్తుంది? రుచినిస్తుంది, అంతే కదా. అలాగే దేవుడు ఏమంటున్నాడంటే మన జీవితము దేవుని మాటలతో, దేవుని యందు భయభక్తులతో మన జీవితము విరిగి నలిగిపోవాలంటున్నాడు. ఎలాగైతే ఆ అల్లం పేస్టు ఉపయోగించడం వల్ల ఆ ఆహారానికి ఎంత రుచి వచ్చిందో, అలాగే విరిగి నలిగిన హృదయముతో మనము దేవునిలో బ్రతికితే దేవుడు కూడా మనల్ని ఏం చేయడు? అలక్ష్యం చేయడు. దేవుడు మన జీవితాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యము చేయడు. చూడండి ఎంత గొప్ప మాటలు కదా. దహన క్షమించండి, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. చూడండి, విరిగిపోవాలి మన మనసు, ముక్కలు ముక్కలు కావాలి. ఒక అద్దము కింద పడితే ఎలా ముక్కలవుతుందో అలా మన మనసు, మన హృదయము ఆ విధంగా ముక్కలైతే అప్పుడు దేవుని గురించి మనం ఉన్నతంగా బ్రతకగలుగుతాం. దేవుని గురించి మనము చాలా ఆధ్యాత్మికంగా ఎదగగలుగుతాం. సరే చూద్దాం, మనకు అలాంటి మనసు రావాలంటే దేవునిలో మనము ఎలాంటి స్థితిలో ఉండాలి, దేవునికి ఏ విధంగా ఉంటే మన మనసును దేవుడు అంగీకరిస్తాడో ఒక సందర్భాన్ని చూద్దాం. యోవేలు గ్రంథము, ఎప్పటికీ చదువుకున్న మాటలే. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు నుండి చూసుకుందాం. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనస్పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. దేవుడు ఏమంటున్నాడంటే, ఇప్పుడైనను, ఇన్ని సంవత్సరాలు గతించిపోయినాయి మన జీవితంలో, ఎన్నో సంవత్సరాలు, ఇరవై ముప్పై నలభై యాభై, ఇంకా దేవునిలో మనము రక్షణ లేకుంటే మనము మరణిస్తే చాలా ప్రమాదంలోకి వెళ్ళిపోతాయి మన జీవితాలు, ప్రమాదంలోకి వెళ్ళిపోతాయి. ఒక ఇంట్లో ఒక కుమారుడు చాలా తాగుబోతున్నాడు అనుకోండి, ఒక తిరుగుబోతున్నాడు అనుకోండి, ఆ కుమారునికి ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు తల్లిదండ్రులు ఏమంటారు? కనీసం ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకో, ఎందుకంటే నీవు తాగడం వల్లనే నీ జీవితం నాశనం అయిపోతుంది, నీవు తాగడం వల్లనే నీ ఆరోగ్యము పాడైతుంది. అలాంటి సమయంలో కనీసము నువ్వు ఇప్పుడైనాను బుద్ధి తెచ్చుకొని తల్లిదండ్రులు పిల్లలకు ఏ విధంగా హితోపదేశం చేస్తారో అలాగే దేవుడు కూడా ఏమంటున్నాడంటే, కనీసము మీరు ఎప్పుడైనాను ఉపవాసం ఉండండి.
ఎందుకు? నా జీవితము బాగలేదు, నా హృదయంలో వాక్యము లేదు, నేను లోకానుసారంగా ఇష్టం వచ్చిన బ్రతుకును బ్రతుకుతున్నాను. అందుకే యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇంకా కింది వచనాలు. ఆ, ఆ, చూడండి, దేవుడు ఏమంటున్నాడంటే మీరు మీ వస్త్రాలను కాదు, దేవుని సన్నిధిలో మనము ఏమంటున్నాడు, మన హృదయాలను చింపుకోమంటున్నాడు. చూడండి, మనము మన వస్త్ర